Hello sweeties, welcome to Mamatha's Magic Kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కాలీఫ్లవర్ ఫ్రై. నేను చెప్పిన విధంగా ఈ కాలీఫ్లవర్ ఫ్రై ట్రై చేస్తే తప్పకుండా మీకు చాలా బాగా నచ్చుతుంది. అలాగే వేడివేడి అన్నంతో పాటు టమాటా పప్పు, సాంబార్ వాటితో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకుంటున్నా. గ్రాముల్లో చెప్పాలంటే సుమారుగా 350 నుంచి 450 గ్రాములు ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో లీటర్ లేదా 1.5 లీటర్ల నీళ్లు పోసి బాగా మరిగించాలి. అందులోకి చిటికెడు సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసుకుందాం. వీటిని 10 నిమిషాల పాటు వేడి నీళ్ళలో అలాగే ఉంచాలి. అలా ఉంచడం వల్ల కాలీఫ్లవర్ బాగా క్లీన్ అవుతుంది. మనం పూర్తిగా ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. 10 నిమిషాల తర్వాత కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, కారం 2 టీ స్పూన్లు, అలాగే తురిమిన కొబ్బరి కొంచెం, తెల్ల నువ్వులు 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. తెల్ల నువ్వులు లేకపోతే స్కిప్ చేయండి. వీటన్నిటిని పౌడర్గా చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కాసేపు వేయించుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఆయిల్ ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. ఫాస్ట్గా కలిపినట్టయితే ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరను వేసి కలిపేసుకోండి. అంతే, ఎంతో easy and tasty cauliflower fry ready. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో రుచికరమైన రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.